గ్రహణ సమయం వస్తుందంటే ప్రతి ఒక్కరూ అలర్ట్ అవుతారు. ఆలయాలన్నీ మూసివేస్తారు. గ్రహణ సమయం పూర్తయిన తర్వాతనే తిరిగి ఓపెన్ చేస్తారు. అంతేకాదు, గర్భంతో ఉన్న మహిళలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తుంటారు. ఇంతటి గ్రహణ సమయంలో ఎందుకు జాగ్రత్తలు తీసుకోవాలి? రాబోతున్న గ్రహణం ఎలాంటి కీడును కలిగించబోతుంది? ఈ సమయంలో ఎందుకు ఆహారం తినకూడదు? గరిక దర్భ ఆహారం మీద ఎందుకు వేయాలి? దేవాలయాలను ఎందుకు మూసివేయాలి? వంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో పూర్తి సమాధానం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం ఏర్పడింది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదట. దీనివల్ల టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త జాగ్రత్త తీసుకుంటే బెటర్. గ్రహణ సమయంలో అతినీల లోహిత కిరణాలు నేరుగా భూమి మీద పడతాయి. ఇవి చాలా ప్రమాదకరమైనవి. గర్భిణీలకు మరింత హానికరం కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆలయాల్లో ప్రతికూల శక్తి ప్రవేశించే అవకాశం ఉంటుందని, విగ్రహాలు కూడా ఆ సమయంలో తమ శక్తిని కోల్పోతాయని ఆలయాలను మూసివేస్తుంటారట. గ్రహణాల సమయంలో సూర్యచంద్రులు ప్రతికూల శక్తిని విడుదల చేస్తుంటారు. అయితే దేవాలయ గోపురాల్లో కాస్మిక్ ఎనర్జీ గ్రహణ సమయంలో విడుదలయ్యే కిరణాల ప్రభావానికి తమ శక్తిని కోల్పోతాయి. దీంతో విగ్రహాలు కూడా తమ శక్తిని కోల్పోతాయట. అందుకే ఆ నెగిటివ్ ఎనర్జీని ఆలయంలోనికి చేరనివ్వకుండా తలుపులు మూసివేస్తారు. ఇక ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఈ కిరణాల ప్రభావంతో ఆహార పదార్థాలు కూడా విషంగా మారుతాయని చెప్తారు. ఆ ఆహారాన్ని తీసుకుంటే అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్తారు. అందుకే ఈ సమయంలో కాస్త ఆహారానికి కూడా దూరంగా ఉండాలంటారు. రామాయణంలో సీతమ్మ రావణుడితో మాట్లాడిన సమయంలో వారి మధ్య గరిక ఉంచేదట. రావణుని పాపపు దృష్టి తనను సోకకుండా గరికను అడ్డుపెట్టేదట సీతమ్మ. అదేవిధంగా అతినీల లోహిత కిరణాల ప్రభావం ఆహారం మీద పడకుండా గరికను వేయటం మంచిదని నమ్మకం. ఇక గర్భిణీలు చాలా సున్నితంగా, బలహీనంగా ఉంటారు. వీరి మీద నేరుగా ఆ కిరణాలు పడటం మంచిది కాదు కాబట్టి గర్భిణీలు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలి. చీకటి గదిలో నుంచి బయటకు రావద్దని, నిటారుగానే పడుకోవాలని, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవద్దని చెప్తారు పెద్దలు.